ఇది చెప్పండి.
ఇది నిమ్మకాయల రకాలన్నీ.
ఇది ఉమ్.
అది కమలాల నిమ్మకాయ,
ఆ, వెళ్ళ మళ్ళీ ఏం కమలా నిమ్మ.
నిమ్మకాయల రకాలు. ఇది కమలా నిమ్మ. ఇది అది ఒక ఒక నిమ్మకాయ వచ్చేసి మన నాలుగు నిమ్మకాయలతో సమానం, అంత పుల్లగా ఉంటది.
ఉమ్, అది ఉమ్, అంత పుల్లగా ఉంటుంది.
ఆ ఇది వచ్చేసి
ఆహా. ఇది మామూలుగా చిన్న చెట్టుకి అన్ని కాయలు ఉన్నాయేంటి?
ఆ ఉంటాయండి.
దేనివల్ల?
గ్రోటెడ్, అది గ్రా గ్రేట్ చేసినవి కాబట్టి మన టేబుల్ అంత సైజు, టేబుల్ నిమ్మ అని కూడా అంటారు అది.
ఉమ్, ఇది ఎండలకు కూడా, ఎండలకి
సెమీ షేడ్ లో కూడా ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఇది వచ్చేసి లెమన్ వైన్.
లెమన్ వైన్ అంటారు. అంటే ఇప్పుడే వెంట అది.
ఇందులో ఒక రకం నిమ్మకాయలు, ఇది ఒక రకం. ఇది డైరెక్ట్ గానే తినేయచ్చు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవి కూడా పెద్ద చెట్లేమో, చిన్న సైజు మన ఇండోర్ ప్లాంట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవి మామూలుగా అవ్వదు చిన్న సైజ్ అయితే. ఆహా. ఉమ్, ఉమ్. మరి ఇంత చిన్న చెట్టుకి ఇది బోన్సాయి అన్నట.
అది బాన్సాయి టైప్ గ్రేట్ చేసింది ఈ ఫ్లవర్.
ఆహాహాహా. ఇంకా ఈ ఫ్లవర్ కొత్తగా కనబడుతుంది.
అవునండి, ఇదే వచ్చేసి లిచియాంతస్ అంటారు.
ఉమ్. ఏమంటారు?
లిచియాంతస్, లిషియాంతస్ ప్లాస్టిక్.
మామూలు ప్లాస్టిక్ దా?
లేదు లేదు లేదండి, కొమ్మలు ఉంటాయి.
ఆ.
రేపు సేల్కి ఉంది.
ఆహా. అది గులాబీనేనా?
కాదు కాదు కాదు, వెరైటీ.
కాదా? ఆ. గులాబీ వెరైటీ వెరైటీ.
అందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకసారి మేడం, ఒకసారి పింక్, వైట్ అలా కలర్స్ ఉన్నాయి.
మేడం జరగరా? ఒకసారి మేడం ఇక్కడ ఉండండి. ఉమ్.
పింక్, వైట్ అలా ఉన్నాయి.
ఉమ్.
అది ఇవి వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్స్. వీటికి మట్టి కానీ ఏమి అక్కర్లా, ఓన్లీ హ్యాంగింగ్, ఇవి జస్ట్ అలా హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఏది ఇది? ఆ. ఆహా, ఆహా.
ఇది అందులోనే ఇంకో రకం అండి. ఇది ఇది ఇవి వీటికి మట్టితో ఏం పని ఉండదు, జస్ట్ అలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు.
ఇది ఏది? ఇది. ఉమ్. ఏం పని ఉండదు. ఉమ్. ఇవి మామూలుగా ఆనియన్స్. ఈ ఫ్లవర్ కొత్తగా కనబడుతుంది కదా.
అలాగా అవునండి.
ఉమ్, ఉమ్.
ఇంకొకటి అలాగే స్వీట్ లెమన్ అని చాలా రకాల.
ఇలా చాలా రకాలు ఉన్నాయి కదా.
ఇది వచ్చేసి పంప్కిన్ మిర్చి, అంటే గుమ్మడికాయ లాగా ఉంటుందని అది.
ఉమ్. ఆ, అవును, ఉంటుంది ఉంటుంది. అవునవును, బాగుంది.
ఇవన్నీ ఇలా మిర్చి రకాలు.
అవును.
ఇది అది సిమ్లా మిర్చి చాలా ఘాటుగా ఉంటుంది.
ఉమ్.
ఒక మిర్చి ఇది చాలా ఘాటుగా ఉంటుంది.
ఇది ఆ.
ఇంకా అలా రకాలు ఇవన్నీ. బ్లాక్ మిర్చి
ఉమ్. అవును, ఇది చాలా బాగుంది కదా ఈ మిర్చిలో బ్లాక్ మిర్చి.
అది. ఇవన్నీ మన ఇళ్లల్లో పెంచుకునే మొక్కలు మేము తీసుకొచ్చి ఇలా స్టాల్లో ఎగ్జిబిషన్ పెట్టాము. అది ఇంట్లో అవుట్డోర్ అండి.
ఆహా, ఇది మన ఇంట్లో అంటే అవుట్డోరే కదా. ఉమ్. అవునా,
కావాలంటే సేల్కి కొంచెం తర్వాత టైం పడుతుంది.
తర్వాత పెడతారు. ఉమ్, ఉమ్, ఉమ్.
మన గ్రూప్ యాడ్. అవి చిలక మొక్క పూలు, చిలక మొక్క పూలు అండి.
ఇది మనం ఇది ఏదో అంటాం కదా, కానీ మేము తెలంగాణలో ఇది
ఇవి మైక్రో గ్రీన్స్ అండి.
మైక్రో గ్రీన్స్ అండి.
ఆ, మైక్రో ఆ,
మైక్రో గ్రీన్స్ అని ఐదారు రోజుల నుంచి పది రోజుల లోపల వాడుకోవడానికి అవకాశం ఉంది.
ఆ, అండి
దాన్ని ఉలవలు
ఇవన్నీ.
ఉలవలు మినుములు మిక్సింగ్ చేసినవి, పెసలు, శనగలు, కందులు, బీన్స్, ఆకుకూరలకు వచ్చి
ఉమ్, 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 ఇవి ఉమ్. ఇవన్నీ చిన్న చిన్న మాల్ బయట కదా మనకి ఇది అయ్యేది, ఊరికే బయట ఉన్నది.
రేపటి నుంచి ఉన్నాయండి.
అది మనం బయట అవుట్డోర్ లో కదా ఇచ్చేసేది, లోపలైనా
అవుట్డోర్ లైన్ పెంచుకో, లోపలైన పెంచుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇవన్నీ మనకి
పెంచుకోవచ్చా?
ఈ ఆరు రోజుల నుంచి పది రోజుల లోపల మనకు
సలాడ్లో యూస్ చేసుకోవచ్చు.
వచ్చేస్తుంది.
వస్తే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
ఇది వచ్చేసి గ్రీన్ చామంతి,
గ్రీన్ చామంతి కూడా ఉందా? భలే ఉందే. ఉమ్.
నాటు పుదీనా,
ఇది నాటు పుదీనా. ఉమ్, ఉమ్.
పాలకూర, మెంతికూర, పాలకూర, ఇది తోటకూర,
ఇది మెంతికూర, ఇది పాలకూర. ఉమ్. ఇది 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 కూడా ఏదో ఉంది కదండి,
సరస్వతి.
సరస్వతి.
సరస్వతి ఆకు. ఆ. ఈ చట్నీ
అదంత క్రోటనేనండి,
ఇది ఇది ఇప్పుడే మాట్లాడాం క్రిస్మస్
కానీ బాగుంది.
ఇది. ఉమ్.
ఆకుకే
ఫ్లవర్ వచ్చేస్తుంది.
ఆ.
అవుట్డోరా ఇండోరా?
అవుట్డోరేనండి.
అవుట్డోరా.
మీకు స్వీట్ లెమన్ ఒకటి చూపిస్తాను. అలా జస్ట్
పంపిస్తా, గ్రూప్ లో పెడతాను, మీరు అందరికీ షేర్ చేయండి, సరిపోతుంది.
తప్ప అది ఓకే అలాగే. పైకస్ అని ఇది, దీనికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాన్స్ అయ్యే.
ఆ, ఆ, తింటారా ఇవేంటివి?
కాకపోతే లేదు లేదు తినేది కాదు, ఓన్లీ షో ప్లాంట్.
ఆ, షో ప్లాంటేనా? ఇది రేగిపళ్ళ లాగా ఉన్నాయి చూసారా?
కానీ కాదు, చాలా డేంజర్, తినకూడదు.
ఆ, అవునా?
షో ప్లాంట్. ఇంకా జడేజా.
చామంతిలో రకాలు ఇది జడేజ్ అంటారా? బర్డ్స్ పెట్టారా మీరు ఇందాక?
అవునండి.
ఆ, అలాంటిదే కదా ఇది.
అందులో లిషి అంత వస్తుంది, అందులో ఫ్లవర్స్.
ఉమ్, ఆ, సేల్ ఉందా?
దీనికి కావాలంటే సేల్, రేపు సేల్ ఉంది. అది
ఉహుం.
ఇంకా అలా
ఇవి కూడా ఇది ఇది మనకి ఇదేంటో
ఇవన్నీ క్రోటన్స్ ఏనండి. అవి ఇచ్చుకుమల్లి టైప్ లో ఉంటాయి కదా అవి.
వెరైటీ ఉంటాయి కదా. అవునవును.
మీకు ఇవన్నీ నాటు, మన ఇళ్లలో టమాటాలు
ఆ టమాటాలు, నాటు టమాటాలు. అవును, టమాటాల్లో రకాలు చిన్న చెట్టుకే వచ్చాయి.
ఇవన్నీ. అవునండి, వైట్ వైట్ కలర్ వంకాయ.
వంకాయలు కూడా భలే ఉన్నాయే. ఆ వైట్ కలర్ వంకాయలు కూడా ఉన్నాయి. వంకాయలు రకాలు.
అవును.
ఉమ్,
ఇన్ని ఎడియోనియం ప్లాంట్స్ రకాలు.
ఇవి ఉమ్, ఇది కూడా చాలా ప్లాస్టిక్ దానిలో ఉంది కదా.
ఇది వచ్చేసి అవును, ఇది వచ్చేసి కర్పూరం మొక్క అండి.
ఉమ్. కర్పూరం మొక్క.
దీనికి స్టెమ్ కి వైట్ గా ఫామ్ అవుద్ది కర్పూరం.
ఆ చెట్టుకు వస్తుంది కర్పూరం.
ఆ దీనికి స్టెమ్ కి వస్తుందండి.
అవునా?
ఇది ఫామ్ అయ్యాక మనం దాన్ని తీసి ప్రాసెస్ చేస్తారు, కర్పూరానికి ప్రాసెస్ చేస్తారు.
చెట్టుకు ఆ కర్పూరానికి. ఆహా, కర్పూరం చెట్టేనా?
అవునండి.
ఆహా, చాలా బాగుంది.
అదే ఇంక ఇవన్నీ మెడికల్ ప్లాంట్స్ అన్నమాట.
ప్లాంట్స్
ఇది వచ్చేసి వై అవునండి.
మెడిసిన్ లో వాడతారు ఇవన్నీ. ఉమ్.
ఇది వచ్చేసి అన్నపూర్ణ.
పాండవాస అన్నపూర్ణట. ఆహా, అన్నపూర్ణ చెట్టు.
ఈ ఆకు వచ్చేసి మన రైస్ లో వేసి అన్నం వండుకునేప్పుడు మనం పలావ్ ఆకేస్తాం కదా, అలాగే రైస్ లో ఈ ఆకేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, పలావ్ పలావ్ ఫ్లేవర్ వస్తుంది.
ఆ వేస్తాం కదా రైస్. ఉమ్, పలావ్ ఫ్లవర్ వస్తుంది.
ఇది వచ్చేసి వైజయంతి మాల. మనం మన కృష్ణుడికి జపమాల వేస్తాం కదా, అవి బీట్స్ అండి.
వైజయంతి మాల వేస్తాం కదా, అవి ఇవి ఆ ఆహా, జపమాల అలా వస్తుంది.
దానికి హోల్ పెట్టి అలాగే వస్తుంది రావటమే. జస్ట్ మనం గుచ్చేసి అలా వేసుకోవచ్చు, జపమాలగా వాడవచ్చు.
ఆ మామూలుగా రావటమే అలా వస్తుందా?
ఆ అలాగే వస్తుంది.
ఇవేనా అదంతా? ఈ కాయలే కదా, ఈ కాయలు.
ఇదండి. ఆ లేదండి, ఇది ఇది
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఇంకోటి ఉంది కదా, ఇదేది?
ఇదేమో ఇది అశ్వగంధ.
అశ్వగంధానా?
అవునండి.
టీవీలలో మనం అశ్వగంధాన్ని వాడమంటూ ఉంటారు కదా.
ఆ ఇది వచ్చి తైవాన్ జాంకాయ.
ఆ తైవాన్ది. అవును.
ఇది వచ్చి స్వీట్ లెమన్. ఇదిగో దీన్ని తొక్కతోనే తినేయచ్చు.
ఇదేనా స్వీట్ లెమనా?
ఆ నిమ్మకాయ అండి, అలా తొక్కతో కాయ కోసుకుని తినేసేయచ్చు.
ఆ
కొంచెం పుల్లగా నిమ్ అలా తీయగా అలా ఉంటుంది, పుల్లగా ఉంటుంది.
తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది అని అంట.
అది
బాగుంది. ఉమ్, కానీ ఇన్ని ప్లాంట్లు ఉంటాయని అసలు మనకి తెలి- యా కివి కదా.
అది వచ్చేసి కివి.
ఆ, ఇది
అవునండి. ఇది ఉసిరికాయ, మామూలు చిన్న ఉసిరి.
చి- ఆ,
అలా ఇంకా ఇవన్నీ ఆ, ఇది వచ్చేసి ఇవి వీటిని
ఇదంతా తమలపాకు, ఇవన్నీ మామూలుగా ఉన్నాయి కదా. ఉమ్.
అలాగే అలాగే. ఏదో కాయల్లో ఉన్నాయి కదా.
ఇప్పుడు రాట్లా రెడ్ కలర్ లో వస్తాయి చూడు, తర్వాత బ్లాక్ వస్తాయి, ఇలా పొడుగ్గా వస్తాయి.
ఆ, లిచీనా? లిచీ కాదు.
లిచి కాదండి,
ఉమ్. ఆ, పాండవ తులసినా?
అంటే ఈ ఆకుతో ఆహా, కాదండి, ఈ ఆకు తీసుకొచ్చి మనం ఇప్పుడు ప్రమిద వెలిగిస్తాం కదా, ఒత్తుల బదులు ఈ ఆకుని నూనెలో పెట్టి వెలిగిస్తే వెలుగుతుంది.
అంటే వాసన వస్తుందా? ఆ, అవునా?
ఒత్తి బదులు ఆకు ఆకు పెట్టాలి.
ఆ ఒత్తి బదులు ఆకేస్తాం.
అంటే పాండ ఉమ్, ఇలా ఫోల్డ్ చేసేసి మనం దాంట్లో పెట్టేసి ఇక్కడ వెలిగించాలి.
ఆకంటే ఇది వెడల్పు ఉంటుంది కదా, దీన్ని ముడుస్తామా? ఆ, వెలిగిస్తే వెలుగుతుంది.
ఇది పాండవుల టైంలో, వనవాసం టైంలో వాళ్ళు ఇలా చేసి వచ్చారంట, అందుకని ఆ పేరు వచ్చింది దానికి.
వె- వెలిగించారు. ఆహా, అవునా? ఆహా. కూడా ఉందా?
అవును. ఉమ్.
బ్లాక్ గోంగూర కూడా ఉందా? అయ్యా భలే ఉందే. చెప్తున్నా మిమ్మల్ని తీయలే నేను.
తీయండి. అయ్యప్ప హాయ్ అండి, ఎలా ఉన్నాయి మా స్టాల్కి రండి.
<laughs> ఆ, చెప్పండి. ఆ,
One earth one life interest ఉంటే జాయిన్ అవ్వండి.
ఎందులో?
One earth one life group అన్నమాట.
One life one life. ఏమైనా అమౌంట్ అట్లా కట్టాలా? అట్లా ఏం లేదు.
లేదండి, ఏం లేదు, మన ఇంట్రెస్ట్, మొక్కల ఇంట్రెస్ట్.
ఆ, సరదా. ఆహా.
మీకు ఇవన్నీ ఇప్పుడు మొక్కలు పెరగాలన్నా అవన్నీ వాటికి మీకు ఏమైనా చిన్న టిప్స్ చెప్తా ఉంటారు.
దాని గురించి అంతా. ఉమ్.
ఈ ప్లాంట్స్ సేల్ చేసేటప్పుడు కూడా అవి మీకు పెడుతూ ఉంటారు, మీకు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు అవి.
ఆ, అవునా?
అంటే వారానికి ఒక రకం బాల్ భవన్ లో పెడుతూ ఉంటారు.
ఆ బాల్ భవన్ ఎక్కడుంది?
గవర్నర్పేట అండి.
ఆ గవర్నర్ పేటలో ఉందా?
అందులో మీరు మొక్క కావాలంటే కలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. అక్కడికి వచ్చి మనకి ఏదైనా మొక్క కావాలంటే మీరు ఆర్డర్ ఇస్తే తెచ్చారు.
ఇప్పుడు ఈ వెరైటీలన్నీ అక్కడి నుంచి తెచ్చినయే మా ఇళ్లలో, అంటే అందరం కలెక్ట్ చేసుకున్నాము, అలా పెంచామన్నమాట.
ఆ, ఆహా.
తెచ్చి డిస్ట్రిబ్యూషన్ కోసం ఇలా పెట్టాము.
అవునా?
అదే
ఓకే అండి. హాయ్ అండి.
హాయ్.
వీళ్ళ స్టాల్కి వచ్చాము. మీరు అందరూ ఈ స్టాల్కి విజిట్ చేయండి. రకరకాల మొక్కలు ఉన్నాయి మీకు.
మా స్టాల్ వచ్చేసి twenty one one earth one life.
ఆ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay.